Hi friends, UDPay యాప్ లో kyc ఏ విధంగా కంప్లీట్ చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మీరు ఫస్ట్ మీ ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్, తర్వాత పాన్ కార్డు ఫ్రంట్, మీరు ఒక సెల్ఫీ ఫోటో దిగి గ్యాలరీలో ఉంచుకోండి. ఎందుకంటే మనకు అవి ఇక్కడ అప్లోడ్ చేయాలి కాబట్టి. Aadhaar card front back, PAN card front, మీరు ఒక సెల్ఫీ దిగండి, దిగి గ్యాలరీలో ఉంచుకోండి. ఎందుకంటే అవి ఇక్కడ అప్లోడ్ చేయాలి కాబట్టి అవి రెడీ ఫస్ట్ దిగిన తర్వాత ఇక్కడికి రండి. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో పైన 3 లైన్స్ ఉన్నాయి. 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కంప్లీట్ kyc మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మీ పేరు, ఆల్రెడీ ఇక్కడ మీ పేరు, మీ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి వస్తుంది. మీరు ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆటోమేటిక్గా స్టేటు, డిస్టిక్ వస్తుంది. తర్వాత ఇక్కడ మీ ఫుల్ అడ్రస్, ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీరు మేలా ఫీమేలా సెలెక్ట్ చేసి ఇక్కడ ఆక్యుపేషన్ మీద క్లిక్ చేస్తే మీరు టీచరా, గవర్నమెంట్ జాబా, ఇక్కడ ఆప్షన్లు వస్తాయి. అందులో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నామినీ నేము, నామినీకి మీకున్న రిలేషన్ ఏంటిది సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద సేవ్ అండ్ నెక్స్ట్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేను పిన్ కోడ్ నెంబర్ ఎంటర్ చేయగానే నాకు స్టేట్ డిస్టిక్ వచ్చింది. ఫుల్ అడ్రస్ మీరు రాసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ రాయాలి, మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. మీ ఆక్యుపేషన్ మీ ఇష్టం, అదర్ కూడా పెట్టుకోవచ్చు. నామినీ నేమ్ ఇక్కడ, తర్వాత వాళ్ళకి మీకున్న రిలేషను, కింద సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ కూడా అండి నాకు వచ్చింది సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ వచ్చింది. నెక్స్ట్ డాక్యుమెంట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ పాన్ కార్డ్ వస్తుంది. ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ రాయండి. నెంబర్ రాసిన తర్వాత గ్యాప్ ఇవ్వకండి, ఎటువంటి స్పేస్, జస్ట్ నెంబర్ రాయండి. మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ రాయండి. పాన్ కార్డ్ నెంబర్ రాసిన తర్వాత ఇక్కడ మీ యొక్క పాన్ కార్డు ఫోటో అప్లోడ్ చేయండి. ఇక్కడ మీకు కెమెరా సింబల్ వస్తుంది. ఆ కెమెరా సింబల్ మీద క్లిక్ చేస్తే మీ గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఇంతకుముందు తీసుకున్న పాన్ కార్డ్ ఫోటో అప్లోడ్ చేసి కింద సబ్మిట్ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మీకు ఇక్కడ కింద చూడండి సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ వస్తుంది. వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు గౌట్ ఐడి, తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఐడి ప్రూఫ్, ఇక్కడ చిన్న ఆరో మార్క్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీ దగ్గర ఏది ఉంటుంది, Aadhaar card, driving licence, voter ID, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది అప్లోడ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఆధార్ కార్డు మీద క్లిక్ చేస్తున్నాను.
ఆధార్ కార్డు మీద క్లిక్ చేసి ఆధార్ కార్డు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ రాయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ రాసి ఇక్కడ క్లిక్ చేయంగానే మీ గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఇంతకుముందు ఫోటో తీసుకున్న ఆధార్ కార్డు ఇక్కడ ఫ్రంట్, ఇక్కడనే ఆధార్ కార్డు బ్యాక్ అప్లోడ్ చేయాలి. ఇక్కడ నేను అప్లోడ్ చేశాను చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ ఆధార్ నెంబర్ రాశాను. ఇక్కడ front photo, back photo upload చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే కింద సబ్మిట్ వస్తుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ నాకు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ వచ్చింది. నెక్స్ట్ సెల్ఫీ, మీరు ఆల్రెడీ ఇంతకుముందు సెల్ఫీ తీసుకున్నారు కదా, ఆ సెల్ఫీ ఇక్కడ కెమెరా మీద క్లిక్ చేయగానే మీ గ్యాలరీ ఓపెన్ అవుతుంది. గ్యాలరీ ఓపెన్ అయిన తర్వాత అందులో మీ యొక్క ఇంతకుముందు తీసుకున్న సెల్ఫీని ఇక్కడ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి కింద సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది, సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు మీ KYC okay అయిందా కాలేదా. మళ్ళీ పైన లెఫ్ట్ సైడ్లో 3 లైన్స్ ఉంటాయి, 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రొఫైల్లో మీ ఫోటో కూడా వస్తుంది. ఇక్కడ తర్వాత చూడండి, ఇక్కడ మీకు రైట్ మార్క్ వచ్చింది. ఇంతకుముందేమో ఇంటూ ఉండే, ఇక్కడ రైట్ మార్క్ వచ్చింది. మీరు ఇక్కడ కంప్లీట్ KYC మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా రైట్ మార్క్ వస్తుంది. Personal details right mark, documents right mark వస్తుంది. ఈ విధంగా మీ యొక్క KYC complete చేసుకోండి. మనకి ఇక్కడ 24 అవర్స్ అని ఉంది. ఇంకా 1 వీక్ తర్వాత మనకు just half an hour 1 అవర్లోనే KYC complete అవుతుంది. ఈ విధంగా మీరు UDPayలో KYC complete చేసుకొని సర్వీసెస్ వాడుకోవచ్చు. Mobile recharge, DTH recharge, insurance, bus ticket, flight ticket, ఈ విధంగా KYC complete చేసిన తర్వాతనే మీకు సర్వీసెస్ లైవ్లోకి వస్తాయి.